అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం రంగంపేట ఎన్టీఆర్ విగ్రహం వద్ద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడంతో హర్షం వ్యక్తం చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి ఎన్డీఏ ఉమ్మడి అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి స్థానిక రంగంపేట ఎన్డీఏ ఉమ్మడి కూటమి నేతల ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. అనంతరం అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి అన్నారు. ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలను ప్రజలకు అందజేసే కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొదటిగా మెగా డిఎస్సి జీవోపై తొలి సంతకం చేసి పదహారు పాయింట్ రెండు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు, అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు, పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం జరిగిందని, అలాగే అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, స్కిల్ సెన్సస్ దస్తాలపై సంతకం చేయడం జరిగిందని, మోసపూరిత మాయమాటలతో అధికారంలోకి వచ్చిన గత వైసీపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అన్ని విధాలుగా మోసం చేసిందని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమికి అధికార పగ్గాలను అందించి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అడుగులు చేయడానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి అఖండ విజయాన్ని అందజేయడం జరిగిందని, ఎన్డీఏ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు ఆమోదయోగ్యమైన పరిపాలన అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆళ్ల గోవిందు, ఎలుగుబంటి సత్తిబాబు, నీలపాల త్రిమూర్తులు, శ్రీను, పోతుల వెంకట్రావు, పూసల శ్రీను, ఉద్దన్రావు, నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనందరికీ తెలుసు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు చేస్తే దాన్ని మూడు వేలు చేస్తానని హామీ ఇచ్చి ఎన్నికలయ్యి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నాలుగు దఫాలుగా ఇస్తానని మాట తప్పడం జరిగింది. అదేవిధంగా అమ్మఒడి కానీ ఇతర హామీలు కానీ అదేవిధంగా చేయడం జరిగింది. ఇవాళ ఏదైతే మనం మెగా డిఎస్సి పైన సంతకం తొలి సంతకం చేస్తానని చంద్రబాబు నాయుడు గారు ఆ హామీలు నెరవేర్చినందుకు ఇవాళ మనం చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజా